హరీశ్వరరావు ఏమన్నాడంటే, రేవంత్ రెడ్డి గిన 2 లక్షల రుణమాఫీ చేస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, ఆర్ రాజీనామా చేసి తెలంగాణ అమరవీరుల స్తూపం కాడ ఉత్తరం పెట్టి వెళ్ళిపోతాను అన్నాడు. ఇక నిన్న మొన్ననైతే 1,00,000 రూపాయలు రుణమాఫీ ఉన్నలే అయిపోయినాయి. ఇక మళ్ళీ ఇప్పుడు రేపో ఎల్లుండో మళ్ళీ 1.5 లక్షలు పడతాయి. బరల ఆగస్టు రాకమునిపే ఈ 2 లక్షల రుణమాఫీ అయిపోతుంది. మళ్ళీ హరీశ్వరరావు రాజీనామాకు తయారు ఉండాలని చెప్తున్నాం. విన్నారా మీరు? బీఆర్ఎస్ ప్రభుత్వము 2014లో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెయ్యలే. మళ్ళీ 2018-19 ఎన్నికల్లో విడతల వారీగా చేస్తామని ఓట్లు తీసుకున్నారు, అవి కూడా చేయలే. మీ ముఖాలేలో చేయనీకే. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు బరాబర్ 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు రాజీనామాకు సిద్ధమా అని మేము అడుగుతున్నాం. నోరిప్పితే అబద్ధాలు రా భయ్. మామని మించిన అల్లుడు ఉన్నాడు ఈయన. ఈయన ఏం చేసిండు మిత్రులారా, ఒక కథ చెప్తా, ఈయన మీకు నేను మళ్ళీ యాదిప్పిస్తున్నా. నువ్వు గిట్లగే అన్ని అబద్ధాలు. ఇప్పుడు ఏమన్నాడు? రాజీనామా చేస్తా, సన్యాసం ముట్టుకుంటా, మళ్ళా ఎలక్షన్లే చేయ కొట్లాడని చెప్పిండు. ఒకటి. ఇంతకుముందు ఏం చేసిండు? 100 రూపాయలు పెట్రోల్ తెప్పించుకొని పొయ్యి మీద చల్లుకున్నాడు తెలంగాణ గురించి అని. మళ్ళీ 100 రూపాయలు పెట్రోల్ తెప్పించినోడు ఆటాన పెట్టి పుల్ల డబ్బీ తెప్పించుకోడు. అరే భయ్, మళ్ళీ గీర్కొనికైతే కావాలి కదా, అది లేదు. కానీ ఆయన సిగరెటే తాగడు. అయ్యో పుల్ల డబ్బేది, పుల్ల డబ్బేది అని దుంకులాడుతున్నా. యాక్టింగ్ అంటే అందరు పట్టుకోవాలని. ఈయన వలన ఈడ కాచుకోకుంటే శ్రీకాంతాచారి ఏం చేసిండు? అరే ఉద్యమం ఖరాబ్ అయిపోగలది, నీళ్లు గారిపోతుందని పాపం శ్రీకాంతాచారి యూనివర్సిటీలో నిజంగా పెట్రోల్ పోసుకొని పుల్ల గీరుకున్నాడు. నీ బట్టవాజ్ మాటలు, నీ అబద్ధాల మాటలు, శ్రీకాంతాచారి చచ్చిపోయిండు. విన్నావా? ఇట్లా ఇవి అబద్ధము. ఆరు ఇప్పుడు రాజీనామా చేస్తా, సన్యాసం పుచ్చుకుంటా అన్నది కూడా అబద్ధం మాట్లాడుతున్నాడు. ఏం అబద్ధాలురా నాయన, బట్టెవాజ్ మాటలు. 10 ఏళ్ళలో ఒక 1000 అబద్ధాలని ఆడిరొచ్చి వాగ్దానాలు చేసి మీరు, కానీ మేము ఇచ్చినాం గ్యారంటీ, బరాబర్ చేసినాం రైతులకు. ఇక చూస్తావో, ఇక 2 లక్షల రుణమాఫీ కాగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తాం చూడు కొడుకులారా. ఇక మీ దుఃఖం కాలేతుంది ఫస్ట్, అది చూసుకోర్రి. విన్నావా? రేవంత్ రెడ్డి మీ దుఃఖం ఖాళీ చేస్తుండు, అది చూసుకోర్రి ఫస్ట్.